హలో అందరికీ, welcome to my channel Vanitha talks. వారం నుంచి పడుతున్న వర్షం ఎప్పుడు తగ్గుతుందో ఏమో కదా. సో ఎంత పని చేసినా పని చేయని ఫీలింగే, ఎక్కడి బట్టలు అక్కడే, అల్లంతా పచ్చి పచ్చిగా తడి తడిగా ఉంటుంది కదా అందరికీ, అందరి ఇళ్ళల్లో. సో ఎంత పనున్నా ఈ నార్మల్ డేస్లో కంటే ఈ వర్షాకాలంలో ఎంత పని చేసినా పని తీరదు అన్న ఫీలింగే ఉంటుంది. సో ఎంత పని ఉన్నా కానీ ఈ వర్షాకాలంలో ఇంకోటి ఏంటంటే ఏదన్నా చేసుకొని తింటే బాగుంటుంది అనే ఫీలింగ్ ఉంటుంది కదా అందరికీ. సో ఏదన్నా వేడి వేడిగానైనా లేకపోతే స్వీట్ ఐటము ఇంకేదో ఇంకేదో చేసుకోవాలనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే మన ఆడవాళ్ళు ఎంత పని చేసినా అలసిపోకుండా చేస్తాము కదా. సో మనలాంటి వాళ్ళకే మెయిన్గా ఆడవాళ్ళకు ఉపయోగపడే ఈ రెసిపీ ఒకటి చూపించబోతున్నాను. ఏంటంటే నువ్వుల లడ్డూలు అన్నమాట. ఈ నువ్వుల లడ్డు తినడం వల్ల ఏంటంటే మనకి కాల్షియం అనేది ఉంటుంది. ఆడవాళ్ళకి చాలామందికి ఒక 35 ఇయర్స్ అయిపోయిన తర్వాత కాల్షియం ప్రాబ్లం వల్ల బొక్కలు, ఈ మోకాళ్ళు, మోచేతులు ఇవన్నీ అరిగిపోయి బాగా పెయిన్ వచ్చి నడవలేకపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది అన్నమాట. నువ్వులు బాగా దోరగా వేయించుకున్న తర్వాత అందులో కొంచెం బెల్లము అండ్ ఖర్జూర ముక్కలు వేసేసి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత కొంచెం దాంట్లో నెయ్యి యాడ్ చేసుకొని ఇలా ఉండలు ఉండలుగా ముద్దలుగా లడ్డూల్లాగా చేసుకొని జీడిపప్పుతోటి గార్నిష్ చేసుకొని తింటే చాలా ఆరోగ్యం అన్నమాట. మా చుట్టాలలో ఒక వదిన ఎప్పుడు చూసినా ఈ నువ్వుల ప్యాకెట్ బ్యాగ్లో వేసుకొని ఉంటుందన్నమాట. ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా నువ్వులు తింటూ ఉంటుంది. నార్మల్గా నేను నువ్వుల లడ్డూలు నార్మల్గా బ్లడ్ వస్తుంది అని చెప్పేసి పల్లి పట్టీలు నువ్వుల లడ్డూలు బెల్లంతో తింటే బ్లడ్ వస్తుంది అని తెలుసు. కానీ ఇది కాల్షియం కూడా బాగా ఉపయోగపడుతుందని తెలుసుకున్న తర్వాత డైరెక్ట్ నువ్వులు తింటే నాకు అంత టేస్ట్ అనిపించలేదన్నమాట. సో ఇలా లడ్డూలు చేసుకొని తింటే కూడా కొంచెం బాగుంటుంది అని చెప్పేసి ఆలోచన వచ్చి ఇలా లడ్డూలు చేసుకొని తినడం స్టార్ట్ చేసామన్నమాట. ఇది రోజుకొకటి ఇచ్చినా కానీ పెరిగే పిల్లలకు కూడా కాల్షియం ప్రాబ్లం లేకుండా బోన్స్ అనేది చాలా గట్టిగా ఉంటుంది. అండ్ మన ఆడవాళ్ళు కూడా రోజువారీ పనులలో బిజీ అయిపోతారు కాబట్టి మనకు కూడా హెల్తీ ఉంటుందన్నమాట. మొదటిసారి నా వీడియో చూసినట్లయితే please like and share, please subscribe to my channel.